పులివెందుల జెడ్పీటీసీ స్థానానికి సంబంధించినటువంటి మ్యాప్ ఇది చూసుకుంటే, మండలం మ్యాప్ చూసుకుంటే మన దాడి జరిగింది నల్లగొండ వారిపల్లి ఏదైతుందో ఇగో ఇక్కడ దాడి జరిగింది. నల్లపరెడ్డిపల్లి ఇక్కడ ఈ ఒక ఊరు ఉన్నది, ఇక్కడ ఎర్రబల్లె ఉన్నది అనమాట. అయితే ఈ మూడు గ్రామాలకు సంబంధించినటువంటి ఇక్కడ వైసీపీకి బాగా ఓటు బ్యాంక్ ఎక్కువ ఉంటుంది. వైసీపీ కట్టర్ వైసీపీ బెల్ట్ అనమాట. ఈ మూడు గ్రామాలు దాదాపు 4 నుంచి 5 వేల ఓట్లు ఈ మూడు గ్రామాలలో ఉంటాయి. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఈ మూడు గ్రామాల ప్రజలను, ఓటర్లను కొంత భయభ్రాంతులకు గురి చేయడం కోసము ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఇక్కడ పోయి ఓటేయాలి, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఇక్కడ వచ్చి ఓటేయాలి, కొంతమంది ఇక్కడ పోయి నల్లగొండ వారి పెళ్లికి పోవాలి, కొంతమంది ఇటు రావాలి. అంటే అక్కడ వాళ్ళు ఇక్కడ, ఇక్కడ వాళ్ళు అక్కడ పోవడానికి ప్రయత్నాలు అట్లా బూతులను మార్చేసారు. ఒకసారి ఇక్కడ ఎక్కడి నుంచి ఎక్కడికి మారారో చూస్తే, కానీ ఇంతమంది ఓటర్లు ఉన్నటువంటి ఈ బూతుని నల్లపురెడ్డిపల్లి జడ్పీటీసీ స్కూల్లో ఏర్పాటు చేసి, నల్లగొండ వారిపల్లి నుంచి నల్లపురెడ్డిపల్లి ఊరు దాదాపు 4 నుంచి 5 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. ఒకసారి మీరు ఇక్కడ చూస్తే ఈడనేమో నల్లగొండ వారిపల్లి ఉన్నది, ఇగో ఈడనేమో నల్లపురెడ్డిపల్లి విలేజ్ ఉన్నది. ఇక్కడ నుంచి ఇక్కడికి చూడండి ఎంత డిస్టెన్స్ ఉన్నది చూడండి. ఇగో ఇక్కడ విలేజ్ ఉన్నది, ఈ నుంచి ఈడి దాకా పోవాలి, ఈడి దాకా పోవాలి. అంటే ఈ గ్యాప్ లోపల ఎక్కడైనా సరే ఇవన్నీ పంట పొలాలు, ఇంత ఫారెస్ట్ లెక్క ఉన్నది. ఇక్కడ ఎక్కడైనా కానీ ఓటర్లను బెదిరించేటువంటి అవకాశం ఉంటుంది, కొంత భయభ్రాంతులకు గురి చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఈ ఎర్రబల్లి కానీ, లేకపోతే నల్లపురెడ్డిపల్లి కానీ, నల్లగొండ వారిపల్లి కానీ, ఇవన్నీ కూడా వైసీపీ బెల్ట్ అనమాట. సో కాబట్టి వీళ్ళని డిస్టర్బెన్స్ చేయాలి. మొత్తానికి ఇక్కడ ఉన్నదే 10,600 ఓట్ల ఏమో ఉంటాయి. సో కాబట్టి వాళ్ళని డిస్టర్బెన్స్ చేయాలి, కొంత భయాందోళనమైనటువంటి పరిస్థితి క్రియేట్ చేయాలని చెప్పేసి ఇట్లా చేస్తాం. అలాగే 3,377 ఓట్ల నుంచి 3,901 ఓట్ల వరకు నల్లపురెడ్డిపల్లి జడ్పీటీ స్కూల్ నుంచి నల్లగొండ వారిపల్లి మండల పరిషత్ ఎలిమెంటరీ స్కూల్ కి బూత్ మార్చిరి. ఇక్కడ ఉండాల్సినటువంటి బూతు ఇక్కడికి మార్చేసారు అనమాట. ఇది 4 కిలోమీటర్లు చూడండి, ఎంత క్లమ్జీ చూడండి. అంటే ఇది పారదర్శకంగా ఎట్లా ఎలక్షన్స్ అవుతున్నట్టు ఇది ఈ రకంగా బూతులను ఆ ఊర్ల నుంచి ఇప్పుడు ఈ నల్లగొండ వారి పల్లిలోనే బూత్ ఏర్పాటు చేయొచ్చు.